హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని ఆర్టీసీ బస్ డిపో సర్కిల్ వద్ద కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పరకాల నియోజకవర్గ శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని పలు మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, పద్మశాలి సంఘం సభ్యులు పాల్గొన్నారు.
వందల అరవై తొమ్మిదిలో ఒక ఉద్యమము ఖమ్మం నుండి ప్రారంభమైనప్పుడు దానికి ఆ రోజు పోలీస్ తూటాలకు యువకులు అమరులైతున్న సందర్భంగా మనస్తాపానికి చెంది ఒక తెలంగాణ బిడ్డగా నేను వారికి అండగా ఉండాలి అని చెప్పి, తెలంగాణ రావాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఒక స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తిగా, అదేవిధంగా నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తిగా, మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కూడా అవసరం ఉన్నదని గుర్తించిన వ్యక్తిగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే రాజీనామా చేయడం జరిగిందనే, మంత్రి పదవిగా రాజీనామా చేయడం జరిగిందనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ సోదరులు అన్ని పార్టీ వాళ్ళు ఉండొచ్చు, అన్యదా భావించొద్దు దయచేసి.